బ్రేకింగ్ న్యూస్ కోవూరు ఎమ్మెల్యే రెడ్డి ఆకస్మిక తనిఖీ బుచ్చరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో సర్ప్రైజ్ విజిట్ పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా

మొదలు మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి మీరు మొదలు మీరు మాట్లాడండి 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 మీరు డిఎస్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ ఎస్టెంట్ ఇద్దరు సోర్సింగ్ ఓన్లీ అవుట్ సోర్సింగ్ ఇక్కడ మన పంచాయతీ స్టాఫ్ గానీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ గానీ ఎవరినివ్వలేదు ఇంకా ఇక్కడ ఇవి ఉన్న వాళ్ళతోనే సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తుంది గ్రీవెన్స్ రిట్రస్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్సి కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాళ్ళు వర్క్ చేస్తారు లైటింగ్ లైటింగ్ పంపించేస్తాను వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ డెత్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరాన్ని బట్టి ఆఫీస్ కి పిలిపిస్తారు మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్ అయితే ఇంకా ఫుల్ బ్లడ్జెడ్ లో ఇక్కడ మంచి కాలేదు సో ఉన్న స్టాఫ్ మాక్సిమం వర్క్ అనేది బయోమెట్రిక్స్ అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేదు అంత డిక్టేషన్ కాబట్టి ఓన్లీ దీనికే ఇచ్చేసేస్తాం చేసి పది వెహికల్స్ ఉన్నాయి ఈ పది వెహికల్స్ ఒక్కొక్క ఏరియాకి ఏ ఏరియాకి ఏ వెహికల్ మొత్తం ఆల్రెడీ రూటింగ్ ఇచ్చేసాం ఈ ఏరియా ప్రకారం ప్రతి రోజు మానిటర్ చేస్తాం ఇన్ కేసు ఎక్కడన్నా మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ పంపిస్తాం మన శానిటేషన్ ఐటమ్స్ అవసరమైన మెటీరియల్ కావచ్చు ఆఫ్రాన్స్ కావచ్చు బ్లీచింగ్ కావచ్చు సున్నం కావచ్చు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సీజనల్ డిసీజ్ ఇబ్బంది లేకుండా ముందుగానే స్ప్రేయింగ్ ఒక ఆర్డర్ పెట్టాను మేడం అదొకటి వస్తే నేను అది వేరే చోటు నుంచి రావాలి దొరకటం లేదు ఫాగింగ్ కన్నా స్ప్రేయర్ అయితే లార్వా చచ్చిపోతా అదేంటంటే వన్ లీటర్ కి వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుంది ఈ పొగ మళ్ళీ లోపలికి వెళతాయి తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉండదు అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త నుంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేస్తున్నాను అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతుంది మేడం వాటి వల్ల కొంచెం వెట్టి డ్రై అయిందాక దాని బ్లీచింగ్ చేస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి మేడం దీని మీద వచ్చేసి వాటర్ కంటైన్మెంటేషన్ జరగకుండా శాంపిల్స్ ట్రై చేస్తున్నాను మా ల్యాబ్ కిట్స్ అయ్యింది తెప్పిస్తున్నాను నిన్నే మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనిపిస్తే కంటామినేషన్ కూడా మూడు ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు ఇచ్చేస్తాను

టెంపరీ ఒక వర్క్ ఆ అయింది అది చేస్తే అన్న దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది దాన్ని ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఉంది వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి దాన్ని చేపిస్తాము వేరే వాళ్ళు మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం అది చేస్తాను చేస్తాను కొంచెం టైం అంటే కన్సల్టెన్సీ మూడు నెలల క్రితం ఎలక్షన్ కోసం వచ్చాను బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డీపీఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్ గా ఇస్తాను తప్పకుండా డ్యూటీ ఎలక్షన్ సార్ నూట యాభై యాభై లక్షలు ట్రైన్ వరకు హైజర్నాభాడు బిట్లు యాభై యాభై లక్షలకి మూడు బిట్లు వాళ్ళ కోసం ఏం చెప్తుంటే మాకు బడలేదు ఇచ్చేస్తాం చేసుకుందాం అనుకున్నారు వాళ్ళు కూడా బడలేదు అన్నారు అది ఏదైనా మీరు మాట్లాడగలిగితే అది వాళ్ళకి స్టార్ట్ చేస్తాం నేను అఫీషియల్స్ సబ్మిట్ చేసే ఫొటోస్ బ్లీచింగ్ అనేది విజయవాడ నుంచి ఇక్కడ క్వాలిటీ లేకపోతే అన్ని కాలనీస్ లో జరుగుతుందా లేదా అది చూడండి కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా సో మీరు ఒకసారి ఇప్పుడు ఎవరు కట్టినా కూడా కట్టేస్తారు అయిపోయింది అదంతా దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటదో అది చేయండి ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలము ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలో లేకున్నాయి వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ సో కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించు సో ఇవన్నీ ఇమీడియట్ గా ఒక డ్రైన్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మరి కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది అవి ఒకసారి నేను మాట్లాడే కూడా వాళ్ళతో కూడా ప్లాన్ చేసి ఇప్పుడు మీరు చెప్పిన మూడు డ్రైన్లు మేజర్ అమ్మా లెవెల్స్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఏం చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమ్మీడియట్గా పోయి మీరు మళ్ళా ఎమ్మెల్యే గారు చెప్పారు నేను తీసేయమన్నారు ఈ కాలు బాధ్యమన్నారో ఎన్ని ఉండవు వాళ్ళతో మాట్లాడు వాళ్ళకు అమికబుల్గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేస్తే సో దానివల్ల మీరు ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని చేయండి